దివ్యత ఆధారంతో మానవమానాలతో ఉపరామము. దాదీజీలో ఎంతటి దివ్యత ప్రకాశించేది అంటే వారు మానవమానాలను లెక్క చేసేవారు కాదు. దాదీజీ తన ఒక్కొక్క కర్మేంద్రియాన్ని దివ్యంగా మార్చుకున్నారు. దాదీజీ అనేవారు, చెకింగ్ చేసుకుంటూ ఉండండి, నా చెవులు దివ్యంగా అయ్యాయా? ఇంకా కనరసాన్ని వినాలనేటువంటి అభిరుచి అయితే లేదు కదా? నా ఈ నయనాలు ఇతరులతో ప్రేమ భావనను కలిగి సోదర దృష్టితో బాబా యొక్క రత్నాలైన పిల్లలని చూస్తూ ఉన్నాయా? ఈ నయనాలు ఎవరిపైనా చెడు దృష్టితో, ద్వేష దృష్టితో చూడకూడదు. నాలో కొద్దిగా కూడా మూడ్ ఆఫ్ అయ్యేటువంటి అలవాటైతే లేదు కదా? ఎక్కడైతే దివ్యత ఉంటుందో అక్కడ మానవమానాలతో అతీతముగా ఉపరామంగా ఉంటారు. వారికి స్వతహాగానే అందరి నుండి గౌరవం లభిస్తూ ఉంటుంది.